Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పథకంలో రైతన్నలకు ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం నరేంద్ర మోడీ గారు pm kisan sammannidhi కింద ప్రతి 2000 రూపాయలు అనేటివి అర్హుల ఖాతాలో జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సంవత్సరానికి చూసుకున్నట్లయితే 6000 రూపాయలు, అంటే ప్రతి విడత 2000 రూపాయలు అనేటివి అర్హుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 20 విడతలుగా జమ చేసిన యొక్క 2000 రూపాయలు అనేటివి అర్హుల ఖాతాలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. అయితే పిఎం కిసాన్కి సంబంధించి 2000 రూపాయలు అనేటివి వీరి ఖాతాలో జమ అయితే ఎవరైతే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకుంటారో వారికి అందరూ కూడా ఈ యొక్క డబ్బులు జమ అవుతాయని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. కంపల్సరీగా మీరు ఈ కేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేసుకుంటే మీకు 21వ విడత డబ్బులు అనేవి జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కేవైసీ ఆధార్ అప్డేట్ అనేది ప్రతి ఒక్కరు కూడా నమోదు చేసుకోగలరని ఈ యొక్క వీడియో ద్వారా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. 2000 రూపాయలు మీరు కంపల్సరీ అందుకోవాలంటే కూడా ప్రతి నెల అందుకోవాలంటే కంపల్సరీగా మీరు ఈ కేవైసీ ప్రక్రియ అనేది పూర్తిగా చేసుకోవాలని కోరుతున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.